పేరు గుండు శివకుమార్, లీఫ్ ఆర్టిస్ట్, నారాయణఖేడ్, సంగారెడ్డి జిల్లా, తెలంగాణ. నేను సందర్భానుసారంగా వినూత్నంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంటాను. అందులో భాగంగానే మనం ప్రతిరోజు ఉదయం లేవగానే చూసేటటువంటి ప్రతి ఒక్కరూ పత్రిక ఈనాడు పత్రిక. ఆ ఈనాడు పత్రిక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన ఉద్భవించినటువంటి పత్రిక నేటికి ఐదు దశాబ్దాలు పూర్తి చేసుకొని అనగా యాభై సంవత్సరాలు అంటే స్వర్ణోత్సవ జయంతి ఉత్సవాలు కొనసాగిస్తుంది. రేపు అనగా ఆగస్టు పది స్వర్ణోత్సవాలలో భాగంగా ఒక్కోరు ఒక్కో రీతిలో ఈనాడు పత్రికకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈనాడు పత్రిక గురించి ఎంత చెప్పినా తక్కువే. ఉదయం లేవగానే కాఫీ అడుగుతారో లేదో కానీ ఈనాడు పత్రిక మాత్రం అడుగుతారు. ఈనాడు పత్రికలో మత సామరస్యానికి ధని పేద ధనిక ఇలా వివిధ వ్యత్యాసాలు చూయించకుండా ఉన్నది ఉన్నట్టుగా ప్రతి ఒక్కరి ప్రజలకి అర్థమయ్యే విధంగా ఎంతో చక్కగా వివరణ జరుగుతుంది. మరియు ఈనాడు పత్రికలో కళాకారులను గుర్తించడానికి ప్రత్యేకమైనటువంటి మాధ్యమం. ఇందులో ఒక్కో రోజుకు ఒక్కో మెట్టు ఎదుగుతున్నట్టుగా రోజుకో రీతిలో ఈనాడు పత్రిక మనకు కనబడుతూ ఉంటుంది. ఈ దాని గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రతి ఒక్క కళాకారిని కూడా గుర్తింపు తెస్తుంది మన ఈనాడు. నేను కూడా మామూలుగా పెన్సిల్ బ్రష్తో వేసేవాడిని. ఇప్పుడు ఆకుల పైన వేస్తూ ప్రతి ఒక్కరి మన్ననలు పొందడానికి ముఖ్యమైన కారణం మన ఈనాడు దినపత్రిక. ఈనాడు దినపత్రిక వలన ఎన్నో వరల్డ్ రికార్డులు కానీ ప్రతి రికార్డ్స్ కూడా బహుమతులు కూడా అందుకోవడం జరిగింది. వేసే ప్రతి పండగ సందర్భానుసారంగా ఈనాడు పత్రిక యాజమాన్యం ప్రతి ఒక్కరూ కూడా మనం ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి నేను కూడా యాభై స్వర్ణోత్సవాల సందర్భంగా వినూత్నంగా శుభాకాంక్షలు తెలియజేయాలనే ఉద్దేశంతో రావి ఆకుపైన యాభై మరియు కలం కలం గలం అన్నట్టుగా ఈ కలము యాభై సంవత్సరాలు మరియు సూర్యకిరణాలు వెదజల్లుతున్నట్టుగా ఈనాడు స్వర్ణోత్సవం అని కట్ చేయడం జరిగింది. ఈ విధంగా కట్ చేసి మరియు ఇదే కాకుండా మన ఈనాడు సంస్థ అధినేత ramojirao గారు చిత్రం మరియు ఈనాడు మరియు etv ఇలా వివిధ భాగాలను ఆకుపై కట్ చేసి etv మరియు ఈనాడు ప్రతి ఒక్కరికి కూడా స్వర్ణోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాడులో వినూత్నంగా మార్పులు చూస్తుంటాం. ప్రతి ఒక్క కళాకారులని గుర్తిస్తుంది. ఇలాగే ప్రతి ఒక్కరిని గుర్తిస్తూ ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లాలని మరియు ఈనాడు పత్రిక దినదినాభివృద్ధి అభివృద్ధి చెందు చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదములతో ముగిస్తున్నాం.